Hindu మతంలో దేవుళ్లలాగానే దేవతలకు కూడా ప్రత్యేక పూజలు, జాతరలు నిర్వహిస్తారు. హిందూ మతంలో లక్షలాది మంది దేవతలు ఉన్నప్పటికీ తనను అత్యంత శక్తివంతమైన దేవతగా పరిగణిస్తారు. ఇంతకీ ఆ దేవత ఎవరంటే, శాస్త్రాల ప్రకారం హిందూ మతంలో ఎంతో మంది శక్తివంతమైన దేవుళ్ళు ఉన్నారు. నీటిని గంగమ్మ తల్లి, ఆహారం అన్నపూర్ణ, చదువుల తల్లి సరస్వతి, డబ్బుకు సంబంధించి లక్ష్మీదేవి. ఇలా ఒక్కో దేవతకు తన సొంత పురాణం ఉంది. వీరందరూ శక్తివంతమైన దేవతలే కాదు, అద్భుత శక్తులు, ఎన్నో మహిమలు ఉన్నారు. హిందూ పురాణాల ప్రకారం దేవి అనే పదం శక్తికి నిదర్శనం. దేవతలందరూ శక్తి స్వరూపులు. హిందూ మతంలో ఎందరో దేవుళ్లు ఉన్నారు. అందుకే హిందూ మతంలో 33 కోట్ల మంది దేవుళ్ళు, దేవతలు ఉన్నారని పండితులు చెబుతారు. ఈ సందర్భంగా హిందూ మతంలో అత్యంత శక్తివంతమైన దేవత ఎవరు, ఆ అమ్మవారికి ఏ సమయంలో ప్రత్యేక పూజలు నిర్వహిస్తారని ఆసక్తికరమైన విశేషాలను ఇప్పుడు తెలుసుకుందాం. హిందూ మతంలో కోట్లాది సంఖ్యలో దేవతల ప్రస్తావన ఉంది. వారందరూ లోకరక్షణ, దుష్టశిక్షణ కోసం వివిధ రూపాలు లేదా అవతారాలలో భూలోకానికి విచ్చేశారు. హిందూ మతంలో దేవతల విషయానికి వస్తే చాలా మంది దేవతల పేర్లను కాళీ, లక్ష్మి, పార్వతి, సీత, దుర్గా, అన్నపూర్ణేశ్వరి, సరస్వతి తదితర పేర్లతో పిలుస్తారు. ఈ దేవతలందరికీ అనేక పౌరాణిక, మతపరమైన నేపథ్యాలు ఉన్నాయి. హిందూ మత విశ్వాసాల ప్రకారం దేవతలను ప్రసన్నం చేసుకోవటానికి మంత్రాలు పఠించడం, దేవతల ఆరాధన చేయటం వల్ల విశేష నైపుణ్యం సంపాదించవచ్చు. హిందూ మతంలో ఎంతో మంది దేవతలు ఉన్నప్పటికీ దుర్గాదేవి అత్యంత శక్తివంతమైన దేవతగా పరిగణించబడుతుంది. ఈ తల్లినే ఆదిశక్తి అని కూడా అంటారు. హిందూ మత గ్రంథాల ప్రకారం రాక్షసులను, దుష్టశక్తులను అంతం చేయటంతో పురుష దేవుళ్లు విఫలమైనప్పుడు రాక్షసులను మట్టుబెట్టేందుకు దుర్గాదేవి జన్మించింది. భయంకరమైన సింహం మీద స్వారీ చేసే ఈ అమ్మవారికి అందరికంటే శక్తి ఎక్కువగా ఉంటుంది. కాళీమాత దుర్గాదేవి కోపాన్ని సూచిస్తుంది. అయితే ఆ తల్లి పార్వతి ప్రేమ, కరుణకు ప్రతీకగా ఉండి మనందరి జీవితాల్ని మార్చేస్తుంది. సతీస్వరూపంలో మరణానికి ఆమె ప్రతీకగా ఉంటుంది. బసంతిగా ఉంటూ వసంతాన్ని సూచిస్తుంది. అంబ, తార, అంబిక, అన్నపూర్ణ, జగద్ధాత్రి వంటి రూపాలలో అమ్మవారు కొలువై భక్తులకు దర్శనమిస్తారు. ఈ అమ్మవారిని దుష్ట సంహారకురాలిగా పిలుస్తారు. ఎక్కడైతే నేరాలు, ఘోరాలు, అధర్మం పెరుగుతుంటుందో అక్కడ దుర్గామాత వారు ఏదో ఒక రూపంలో వచ్చి మిమ్మల్ని ప్రత్యక్షంగా కాపాడుతారు. తను ఎల్లప్పుడూ విశ్వాసాన్ని చెడు నుంచి రక్షిస్తుంది. కృష్ణానదీ తీరంలో విజయవాడలోని ఇంద్రకీలాద్రి పర్వతంపై వేంచేసి ఉన్న కనకదుర్గామాత స్వయంభువు. ఈ ఆలయంలో శ్రీచక్రం ఉంది. ఈ చక్రానికి అగస్త్యుల వారు తమ తపఫలాన్ని ధారపోశారని చెబుతారు. దుర్గామాత మొదట్లో రౌద్ర రూపంలో ఉండేదని ఆదిశంకరులు విచ్చేసి శ్రీచక్రంలోని రౌద్ర బీజాలు తొలగించిన పిదప దుర్గామాత శాంతమూర్తి అయి తనను దర్శించే భక్తుల కోరికలు నెరవేరుస్తుందని చెబుతారు.